Congratulations Mehaboob and SriSatya. Almost నీ జర్నీ మనం గుర్తుందో లేదో ఒకసారి కొత్తపేటలో ఏదో సరూర్ నగర్ స్టేడియంలో మనం ఆ డబ్ స్మాష్ అనే ఒక చిన్న అందరం కలిసి ఒక చిన్న అప్పుడే సాంగ్స్ రిలీజ్ చేసి పర్ఫామ్ చేస్తే ఈరోజు యూట్యూబ్ స్మాష్ చేసే వరకు వచ్చినాం. కంగ్రాచులేషన్స్ మెహబూబ్. అండ్ ఆల్సో చాలా బాగున్నారు ఇద్దరు. యాక్చువల్లీ ఇద్దరు కలిసి ఒక మూవీ చేస్తే చాలా బాగుంటుంది. And we will really love to watch you. ఎందుకంటే మీ కాంబినేషన్ ఉన్న ఆ కెమిస్ట్రీ అయినా మీ ఇద్దరు ఉన్న ఉంచ love, really loved it. And song చాలా బాగుంది. అండ్ భార్గవ్ గురించి చెప్పాలి, I think very long time ఎప్పుడో ఒకసారి ఒక సాంగ్ చేద్దామనేసి మేము అట్లా అనుకున్నాము. అండ్ ఎప్పుడు కుదరలేదు. But definitely Bhargav, we should definitely work it. And really loved your work, చాలా చాలా బాగుంది. అండ్ ఇప్పుడు బేసికలీ స్టేజ్ మీద చూస్తుంటే యాక్చువల్లీ మన మెహబూబ్ని చూసిన రాహుల్ చూసినా భయం వేస్తుంది. రాహుల్ ఏమో దుబాయ్ వెళ్ళి పాట చేస్తుండు, ఈయనేమో యూరోప్ వెళ్ళి పాట చేస్తుండు, మేము ఏడేయాలని. ఇంకే ఆనా యుఎస్ అయినాం కదా, యుఎస్ ఒకటి మిగిలింది మనకి, అదొక ఒక పాట వేయాలి. ఇంకా అన్నీ కవర్ చేస్తే ఇక రేపు పొద్దున మనం ఇది దాటి వేరే మార్స్ మీద చేయలేము పాట. బట్ ఆనెస్ట్గా చెప్పాలి అంటే ఇండిపెండెంట్ మ్యూజిక్ని మెహబూబ్ ఇంత సీరియస్గా తీసుకొని ఒక లెవెల్ని డెఫినెట్లీ మార్క్ చేసినావు Mehaboob. I really loved it. ఎందుకంటే అంటే రాహుల్, నేనన్నా, నోయల్ అన్నా ఇలా స్టార్ట్ చేసినప్పుడు ఇండిపెండెంట్ మ్యూజిక్లీ we always thought అంటే దీన్ని ఇంకా రైజ్ చేయాలి, ఇంకా నెక్స్ట్ లెవెల్ చేసుకెళ్ళాలి. రాహుల్ ఆల్రెడీ దుబాయ్ వెళ్ళి నీ అయ్యా మా మామ సాంగ్ తోటి చాలా చాలా బాగా తీసుకెళ్ళండి. అండ్ ఈరోజు దాన్ని దాటుకుంటూ Mehaboob, you really did a good job. Definitely మా లాంటి వాళ్ళకి డెఫినెట్లీ చాలా ఇన్స్పిరేషన్. అండ్ సాంగ్ చాలా బాగుంది Manish, really loved it. Song చాలా బాగుంది. డెఫినెట్లీ రీల్స్లో మళ్ళీ ఇంకో ట్రెండింగ్లో వెళ్ళబోతున్న song. And do support independent music and love you both and congratulations once again and another for another blockbuster. Thank you.